అదే జగన్ పర్యటనపై పోలీసుల ఆంక్షలు దారుణమని మండిపడ్డారు మాజీ మంత్రి Ambati Rambabu. మాజీ సీఎం పర్యటనకు వస్తే రౌడీ షీట్ తెరుస్తారా అంటూ ప్రశ్నించారు. లోకేష్ చెప్పినట్టు పోలీస్ అధికారులు నడుచుకుంటున్నారని ఆరోపించారు.
రౌడీ షీట్ ఓపెన్ చేస్తా అంటే ఏంటి నాకు అర్థం కాల. అంటే లోకేష్ చెప్తే నువ్వేదైనా చేసేస్తావా? అసలు అవుట్ రౌడీ షీట్ ఎవరి మీద ఓపెన్ చేస్తారు? మీ అందరికీ తెలుసు కదా, ప్రజలకు తెలుసు, విఘులైనటువంటి వారికి తెలుసు, న్యాయవాదులకు తెలుసు, విలేకరులకు తెలుసు, అందరికీ తెలుసు. రౌడీ షీట్ ఎవరికి ఓపెన్ చేస్తారు? రౌడీ అయితే ఓపెన్ చేస్తారు. అంటే జగన్మోహన్ రెడ్డి గారి మీటింగ్కి వెళ్తే రౌడీ షీట్ ఓపెన్ చేస్తారా? బుద్ధి ఉందా, బుద్ధి లేదా? You're an IPS officer Manikantaji, you are an IPS officer, you are not a చెంచా ఆఫ్ లోకేష్. లోకేష్కి మీరు చెంచా కాదు. లోకేష్ చెప్తే చేయడానికి ఒక చట్టబద్ధమైన పరిపాలనలో ఇండియన్ పోలీస్ సర్వీస్లో ఎలక్ట్ అయినటువంటి వ్యక్తి మీరు, బాధ్యత కలిగినటువంటి వ్యక్తి మీరు. ఈ రాష్ట్రంలో, ఈ దేశంలో లా అండ్ ఆర్డర్ కాపాడవలసిన వారు మీరు.